Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తుగా ఉన్నాం. అందరికీ బిలేటెడ్ హ్యాపీ సంక్రాంతి. నేనైతే సంక్రాంతి విష్ అయితే అస్సలు చేయలేదు, వీలు కాలేదు. మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన భోగి రోజే వచ్చిన అక్కడ పనులు చేసుకొని ముగ్గులు వేసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ ముగ్గులు వేసేసరికి అయితే లేట్ అయింది.
ఓ లంజోళ్ళారా వీడియో ఆన్ చేసిండ్రా.
ఇక అట్లా మళ్ళీ నెక్స్ట్ డే పిండి పట్టుకొచ్చుడు, పిండి పట్టించుకొని అవి వేసుడు, మళ్ళీ తేజు దీపి ఇట్లా అంగడి వేసుడు అవి అయిపోయినాయి.
ఓకే పోయినా ఇప్పుడు నేను వచ్చేది తీయాలి. ఓకే పట్టుకొని ఉండు.
అందుకని వీడియోనైతే అస్సలు తీయడానికి అయితే వీలు కాలేదు.
ఇప్పుడు నేను వచ్చేది
ఇక అప్పాలు అవి ఇవి అయితే వేసుకున్నాం. ఇట్లనైతే గడిచిపోతుంది ఫ్రెండ్స్, వీడియో తీయడానికి వీలు కాలేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఛానల్కి వ్యూస్ ఎక్కువ రాకపోయేసరికి కూడా అసలు లాంగ్ వీడియో అయితే అస్సలు పెట్టడానికి ఇంట్రెస్ట్ అనిపిస్తలేదు. కొంచెం మీ సపోర్ట్ కావాలనుకుంటున్నా, ప్లీజ్ మీ సపోర్ట్ అయితే మాకు కావాలి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా?
నేను డైలాగ్లు అనుకుంటా అత్త, నువ్వు ఆపేయకు.
ఇక్కడైతే చిన్న షూట్ జరుగుతుంది పిల్లలది. షూట్ జరుగుతుంది, వాళ్ళు ఎట్లా చేస్తున్నారో చూడండి.
దుకాణం లేదు, ఏం లేవు, ఫెయిల్ తాము తాపులాట ఏదో
ఇక్కడనైతే పిల్లలది ఒకటి లాగ్ ఛానల్ comedy funny ఉంటుంది. వాళ్ళైతే షూట్ జరుగుతూ ఉంది మా ఇంటి ముందే. అలా షూట్ జరుగుతుంది, అదైతే చూస్తున్నా, మీకు కూడా చూపిస్తా వాళ్ళు ఎట్లా తీస్తున్నారు.
అని లెగ్గులు బిగ్గులు ఎవి అట్టిదే చేసిర్రు.
ఏమైనా తీసుకుపోదాం అనుకుంటాను, తీసుకుపోదాం అనుకుంటాను.
ఏ ఏమైందిరా, షూట్ అయిపోయిందారా?
అయిపోయింది
మ్యాగీ కూడా అయిపోయినట్టుంది.
అయిపోయింది అన్నీ అయిపోయింది. ఇక స్టిక్ పట్టుకొని తిరుగుతున్నా.
అంతేనా?
ఎప్పుడు
వీడియో చేస్తున్నావా? బండి
ఎప్పుడు అప్లోడ్ చేస్తారు?
ఎందుకురా?
వద్దు.
నీ చూపెట్టరా, నీ స్టిక్ చూపెట్టు.
అరే ఈ కూర్చొని ఆడేటోడు ఎవర్రా?
ఎంతరా స్టిక్కి?
వానికి ఆడనే వస్తలేదు కారా?
త్రీ హండ్రెడ్
ఏం స్టిక్కర్ ఫోన్
ఏమనుకొని తింటారా?
అదే మొబైల్ పెట్టేది. ఇద్దేరా ఒకసారి చూద్దాం. ఇదే నేను కూడా ఒకటి తీసుకోవాలి ఇట్లాంటిది.
ఎప్పుడు అప్లోడ్ చేస్తారు?
ఇది ఎవరిది? లడ్డుదా?
కాదు, తెలియదు.
ఎప్పుడు అప్లోడ్ చేస్తారు?
చెర్రిదా?
నాయా నేను అప్లోడ్ కద్దక్క, ఎందుకు అక్క గట్ల?
హాయ్ చెప్పు. ఫేస్ ఎందుకు దాచిపెట్టుకుంటున్నావు?
ఏమో దీపు ఫోటో దిగుతాడు. గిఫ్ట్ పెట్టి
ఫేస్ ఎందుకు దాచిపెట్టుకుంటున్నావు? హాయ్ చెప్పు.
దీపుని ఒక ఫోటో దింపు. ఇటువంటి బాగుంటాయి.
ఇడిచిపెట్ట,
పిల్ల పిల్ల ఇక దీపు మస్తున్నాడు. దీపుని ఒక ఈ కట్టేది
ఆడు దాచిపెట్టుకుంటాడు.
ఏ నన్ను తీయక్.
పోస్
బందే.
లైవ్ తీస్తురా?
Deepu hi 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 గిట్లాను.
ఇట్లా ఇట్లా hi friends అని అను.
అరే సూపర్ ఉన్నాడు దీపు.
హాయ్ ఫ్రెండ్స్ అని,
హాయ్ దీపు, బాయ్
హాయ్ ఫ్రెండ్స్ అని.
జరు
దీపు అని చెప్పు.
అరే అడ్డమత్తన్నావురా.
షూట్ కంప్లీటా? ఏం షూట్ అది? మ్యాగీ.
నా తెలియదు.
మ్యాగీ
మ్యాగీ
తెలివందే అడవై తీసిన.
కానీ ఘోరం తలకాయ నొప్పి అయింది.
ఎందుకు
ఒర్రిచ్చుడు ఎక్కువ నాకు
అంటే మీరు కొంచెం డైలాగ్స్ కూడా కొంచెం మీరు అర్థం చేసుకోవాలి. మీరు మీరే సీరియస్ అవుతుర్రు.
అర్థం గట్ల కాదు, గట్ల కాదు.
బాగున్నాయా?
ఇగో తీసుడు తెలుస్తలేదు లడ్డుకు చిక్కు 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 అని వస్తుంది.
ఎలా కనిపిస్తానా? ఫోటో తీసుకో. నిజమా?
నాకు మళ్ళీ one two three four five six seven eight nine ten start.
ఇదంతా గుడ్డు గుడ్డు ఉన్నది.
మొత్తానికైతే ఎంజాయ్ చేస్తుర్రు అన్నట్టు.
కొట్టు కొట్టు.
వాళ్ళు ఏంది గిన్నె కడుగుతుర్రా? మ్యాగీ గిన్నె?
బాబాయ్ గిన్నెలు తోమాలి.
అవునా?
దీపు నీ నెయిల్స్ పెరిగినాయి కదా దీపు.
ఇప్పుడు చూడు దెబ్బకి బాంబులు ఇప్పుడే వెళ్తుంది టుక్ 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 అనుకుంటా.
అయ్యే గట్ల పెట్టాకు. తేజ్ దీప్ ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఏమైందిరా బాగా ఆడుతుర్రా?
పడతలే.
ఈ ఎండకు అప్పటికి ఆడుకోరు సాయంత్రం. ఏ గట్టెందుకైనా
కాయలు తెంపుకొచ్చుకుంటాను టమాటా.
టమాటాలా రామలకాయలు అంటారు అవి,
అంటే
చిన్న అన్నట్టు.
ఇది నువ్వు ఇంటికాడ తెంపుకుంటా, నువ్వు ఇంటికాడ తెంపుకొని అందరికి కొడతా.
రేణిగాయలు అంత ఉంటాయి రామలకాయలు అంటే. ఒకసారి ఇటు చూపెట్టు. వీటిని రామలకాయలు అంటారు. నెయిల్ కట్టారా దీపు? నెయిల్స్ కట్ చేస్తే కదా ఇటు పట్టు. దీపుకు హాలిడేస్ వచ్చుడేమో కానీ జుట్టు కడియేసా అంటే జుట్టు కడియించుడు అయితే లేదు. ఇక నెయిల్స్ అయితే ఘోరంగా పెరుగుతున్నాయి. ఏం సినిమా వస్తుంది రే? బాగానే వస్తుంది.
సీరియల్ అది.
ఎవరు చూస్తారా? మీరు ఇద్దరు బయట ఉన్నారు.
మా నానమ్మ.
ఒకసారి అది కట్ చేసినా, ఒకసారి కట్ చేయనా? మంచిగా పట్టు. ఇవన్నీ ఎట్లుండి? ఇది మొండిది ఉన్నట్టుంది. ఇది కట్ అయితేనేమి నెయిల్ కట్టరు. బాగా రోజులైందా?
కాదు, హాస్టల్ ఉన్నప్పుడే ఉన్నా.
నీకోసమేనా? మళ్ళీ ఎప్పుడు హాస్టల్కి?
మళ్ళీ పద్దెనిమిది తారీఖు రేపే కదరా పద్దెనిమిది.
నైన్టీన్త్ నుండి రేపు అని సండే పోదు, మండేనా?
నేను రేపు పో నేను రేపు పోను కదా, సోమవారం పోతా.
ఏ క్లాస్ ఇప్పుడు నువ్వు?
మళ్ళీ సండే పోయి ఏం చేయాలి? సిక్స్త్
సిక్స్త్ క్లాస్ ఇయరే కదా హాస్టల్ అయింది? లాస్ట్ ఇయర్ ఇయరేనా?
ఇయరే.
బాగుంది హాస్టల్లో ఫుడ్ ఇట్లా?
మంచిగా మంచిగా
ఫ్రెండ్స్ అయ్యారా?
అయ్యో ఎన్నికైనా
ఏంటి ఇక్కడ నుండి నువ్వు ఒక్కనివేనా?
ఇద్దరు, జషన్ నేను కౌశిక్ గారు ముగ్గురు.
వాళ్ళు ఏ క్లాసు?
ఎందుకు కొడుతున్నావు ఊరికే? జషన్ అనేమో నైన్త్.